Hi friends, Rajesh vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే ఒకటి Ashok Leyland వెహికల్ అమ్మకానికి సిద్ధంగా అయిపోయింది. ఆ వీడియో చూసేబోయే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ మరెన్నో తీసుకొస్తాను. వెహికల్ డీటెయిల్స్కి వెళ్ళి చూసుకున్నట్లయితే వెహికల్ మోడల్ వచ్చేసి Ashok Leyland ecomet రెండు వేల పంతొమ్మిది మోడల్. లోడింగ్ అంటే టన్ పాసింగ్ చూసుకున్నట్లయితే పది టన్నుల పది పాయింట్ ఏడు టన్నుల పాసింగ్ అయితే ఉంది. మీటర్ రీడింగ్ వచ్చేసి ఒక లక్ష అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ వచ్చేసి ఇంకా పది నెలలు మాత్రమే ఉందని ఓనర్ అయితే చెప్తున్నారు. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే పది లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మాట్లాడుకుంటే కొద్దిగా రేట్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ వెహికల్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే గుడ్ కండిషన్ అండ్ రన్నింగ్ కండిషన్లో అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. మీకు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కూడా కింద ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని వింజమూరు నెల్లూరులో అయితే ఉంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మాత్రమే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, చూసి కాల్ చేయండి. ఒకవేళ వెహికల్ సెల్ అయిపోయినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నుంచి నెంబర్ అయితే తీసివేయడం జరుగుతుంది. అలాంటప్పుడు వెహికల్ అమ్ముడుపోయిందని తెలుసుకోవాలి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లోజ్.